లాస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ మాత్రం సీట్లో ఎవరు కూడా కూర్చోరు, ఖచ్చితంగా డ్యాన్సులు పెడతారు ఈజీ ఈజీగా మాత్రం.
ఇదంతా డైరెక్టర్ గారి క్రెడిట్. ఇదంతా ఒక కొత్త ప్రపంచం.
prabhas అన్న నుంచి కావాల్సిన స్టఫ్ వచ్చింది ప్రతి ఒక్కరికి.
సినిమా అన్నా నా సినిమా ఎట్టుందన్నా?
బాగుందన్న.
సూపర్ ఉంది. సినిమా ఎట్టుందన్నా? మంచిగుందా?
మంచిగా.
ఇదంతా డైరెక్టర్ గారి క్రెడిట్. ఇదంతా డైరెక్టర్ గారి క్రెడిట్. ఇదంతా ఒక కొత్త ప్రపంచం. ఇదంతా ఒక కొత్త ప్రపంచం.
తమ్ముడు సినిమా చూసినావా?
చూసానా, సూపర్ ఉంది ఆ సినిమా.
బాగుందా సినిమా? prabhas గారి యాక్టింగ్ ఎట్టుంది?
అసలు సినిమా మొత్తం prabhas అన్న తప్ప వేరే వాళ్ళు ఎవరు కూడా కనపడరు. ఆ స్టోరీ కూడా మంచిగా ఉన్నది. ఆ, కాదు కొంచెం సాంగ్స్ బీజం కొంచెం మైనస్ అనిపించింది, కానీ సినిమా లెవెల్ స్టోరీ తీసుకోే విధానం అలా ప్రతి ఒక్క క్యారెక్టర్లు, అమితాబ్ బచ్చన్ గారైనా మన కమల్ హాసన్ గారు, prabhas అన్న ఊహించని చాలా మనం ఊహించని వాళ్ళు కూడా అలా ఎంట్రీ ఉన్నది వాళ్ళది. అసలు సినిమా నెక్స్ట్ స్టెప్ ఏందో మనం ఊహించలేం సినిమా ఎట్లా ఎట్లా కూడా అసలు.
ఇప్పుడు మన పెద్ద పెద్ద స్టార్లు అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరినీ prabhas గారు డామినేట్ చేశారా లేకపోతే ఆ prabhas డామినేట్ చేసేంత ఉందా క్యారెక్టర్ హీరోకి?
అవునన్న, లేదన్నా అందరికి ఎవరు కాదు తన అందరు బెస్ట్ ఇచ్చిర్రు, కానీ prabhas అన్న తప్ప ఎవరు అవ్వబడరు. అందరూ అందరు సూపర్ చేసిర్రు, అందరూ అసలు ఎక్స్ట్రాడినరీ చేసారు అందరూ, కానీ prabhas అన్న కనిపిస్తారు సినిమా మొత్తం కూడా.
కమల్ సార్ గారి క్యారెక్టర్ చాలా బాగుంది అంటున్నారు అందరూ.
కమల్ సార్ గారు తక్కువ కనిపిస్తారు, కానీ మెయినే ఆయన, వీళ్ళను ఇట్లా మొత్తం ఆయననే. ఆ హీరో అసలు మన prabhas అన్న అయితే ఫస్ట్ టైం ఒక వేరే యాంగిల్ చూస్తాం అట్లా ఫైట్ల నుంచి ఇట్లా కామెడీ పరంగా మంచిగా మంచి వేరియేషన్స్ కనిపిస్తాయి prabhas అన్న దగ్గర. బ్రహ్మానందం గారి కామెడీ కానీ,
ఈ సినిమాలో బుజ్జి క్యారెక్టర్ ఎంత ఉంది?
బుజ్జి క్యారెక్టర్ తక్కువనే ఉంది, కానీ prabhas అన్న కనిపించిన ప్రతిసారి బుజ్జి కనిపిస్తుంది.
ఎంటర్టైన్మెంట్ ఉంది మొత్తం.
ఫస్ట్ పార్ట్ మొత్తం కామెడీ అన్న, సెకండ్ పార్ట్ నుంచి స్టార్ట్ అయ్యే సినిమా వేరే లెవెల్ అండ్ నెక్స్ట్ లెవెల్. ఇక క్లైమాక్స్ అయితే అసలు మహాభారతం నుంచి మహాభారతం నుంచి ఇంకా వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది అది. ఆ చూపించే విధానం కానీ మా లాస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ మాత్రం సీట్లో ఎవరు కూడా కూర్చోరు, ఖచ్చితంగా డ్యాన్సులు పెడతారు ఇది ఈజీగా మాత్రం.
సూపర్.
prabhas అన్న నుంచి కావాల్సిన స్టఫ్ వచ్చింది ప్రతి ఒక్కరికైతే.
ఇప్పుడు ఇప్పుడు చాలా మంది prabhas గారి పని అయిపోయింది మొత్తం, ఎంచుకునే విధానం బాగాలేదు, స్క్రిప్ట్ ఎంచుకునే విధానం బాగాలేదు అంటున్నారు. ఈ దెబ్బతోని
ఎవ్వడు ఎన్ని మాట్లాడినా కానీ prabhas అన్న దిగడం అనేది జరగదు అసలు, అసలు జరగదు. ఈ సినిమాతోని ఖచ్చితంగా bahubali రికార్డ్ బ్రేక్ అవుతుంది, మన సలార్ రికార్డ్ బ్రేక్ అవుతుంది ఖచ్చితంగా.
హాలీవుడ్ రేంజ్ లో ఉందా సినిమా?
బరాబర్ ఉంది అన్న హాలీవుడ్ రేంజ్లా.
ఎవెంజర్స్ ఎవెంజర్స్ అంటున్నారు, దాన్ని మించుందా లేకపోతే లెవెల్ ఉందా?
ఆ అంత మించి అయితే కాదు కానీ ఖచ్చితంగా బ్యాలెన్సింగ్ ఉంటుంది అన్న. Tollywood Avengers, Tollywood Avengers end game అట్లా ఉంటుంది.
Avengers హాలీవుడ్ స్థాయిలో తీసుకొచ్చినారు సినిమా.
బరాబర్ తీసుకొచ్చిన డౌట్ ఏం లేదు.
ఈ దెబ్బతో నా నాగార్జున మంచి పేరు సంపాదిస్తున్నారు మన డైరెక్టర్ గారు.
డైరెక్టర్ గురించి చెప్పడం మర్చిపోయినా, డైరెక్టర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ డైరెక్టర్ మాత్రం. ఆ తక్కువ సినిమాలు తీసిన డైరెక్టర్ కూడా, కానీ ఈ సినిమా తీసుకుపోయే విధానం కానీ ఆయన చూపించిన స్క్రీన్ ప్లే కానీ బీ చెప్తున్నా కొంచెం మైనస్ ఏంటంటే సాంగ్స్ కొంచెం బీజం తప్పితే మిగతా అంతా హైలైట్ ఉంది సినిమా అంతా. ఆయన ఎంచుకునే విధానం, ఒక్కొక్క క్యారెక్టర్ని తీసుకురావడం, ఒక్కొక్కరిని ఏ ఒక్కొక్క ప్లేస్లో తీసుకురావడం, మిగతా అంతా అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది అన్న.
సినిమా మాత్రం హైలైట్ లెవెల్ లో
బ్లాక్ బస్టర్ సినిమా అయితే
బ్లాక్ బాస్టర్ అవుతుంది.
సినిమా ఉందా?
మస్తుంది బ్రో.
సినిమా ఉందా?
సినిమా ఎట్టుందన్నా?
Super super
బాగుందన్న సినిమా?
బాగుందన్నా.
సినిమా ఎట్టుందన్నా? బాగుందా? prabhas యాక్టింగ్ ఎట్టుంది?
prabhas యాక్టింగ్ బాగుంది.
ఎట్టుందన్న సినిమా?
బాగుంది, సూపర్.
ఎట్టుంది భయ్యా సినిమా? మంచిగుందా? ఎట్టుంది భయ్యా సినిమా? సినిమా బాగుందా భయ్యా? సినిమా ఎట్టుంది?
సూపర్.
సినిమా బాగుందన్నా?
సినిమా పెద్దగా ఏం లేదు.
సినిమా ఎట్టుందన్నా? మంచిగుందా అన్న? సినిమా ఎట్టుందన్నా? చూసినావా సినిమా? చూసినావా?
చూసినా అన్న, సూపర్ ఉంది సినిమా, బ్లాక్ బస్టర్ అన్న.
బాగుందా? prabhas యాక్టింగ్ ఎట్టుంది?
సూపర్, మామూలుగా చూపించలేదన్న సినిమా అయితే. గూస్ బంప్స్ వస్తుంది సినిమాలో అయితే. prabhas కట్అవుట్లు కానీ prabhas స్మార్ట్నెస్ కానీ మామూలుగా లేదు అసలు. ఒక్కొక్క సీన్లు గూస్ బంప్స్ వస్తున్నాయి లోపల నుంచి.
అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ బాగుందా?
మామూలుగా లేదన్న, అమితాబ్ బచ్చన్ కానీ సూపర్ ఉంది. ఇద్దరు ఫైట్ సీన్లు మామూలుగా లేదన్న.
అశ్విన్ గారి డైరెక్షన్ ఎలా ఉంది? మంచిగా ఉందా?
సూపర్ అన్న, అసలు చెప్పడం మాటలే వస్తలేదు చెప్పడానికి.
మన మన
విజయ్ దేవరకొండకి సూపర్ సీన్లు ఇచ్చింది అన్న మొత్తానికి అయితే. అసలు సినిమా అయితే అసలు మాటలు మాటలు వస్తలేవు అన్న. చూసి చూడండి ఇక.
మన రాజమౌళి గారు సినిమా
ఆ రాజమౌళి సూపర్ సీన్ అది. రాజమౌళి ఇచ్చి ప్రభాస్ని అది గుద్దడం అది సూపర్ అంటే సూపర్ అది.
బుజ్జి క్యారెక్టర్ ఎంతసేపు ఉంది? బుజ్జి క్యారెక్టర్ బాగుందా?
బాగుందన్న, బుజ్జి క్యారెక్టర్ ఇంకా బాగుంది అది సినిమాలో అయితే అదే మెయిన్.
మన బాహు మన bahubali సినిమాని బ్రేక్ చేస్తుందా?
చేస్తుంది అన్న, పక్కా చేస్తుంది.
ఈ దెబ్బతోని హాలీవుడ్ రేంజ్ లో ఉంది సినిమా.
హాలీవుడ్ దాటిపోతుంది అన్న నాకు తెలిసి అయితే. హాలీవుడ్ దాటిపోతుంది అట్లుంది సినిమా అయితే.
అవెంజర్స్ మోడల్ ఉందా?
సూపర్ అన్న, దాన్ని మించి ఉంటది.
దాన్ని మించి ఉందా?
సినిమా అయితే కిరాకుందన్న.
కిరాకుందన్న.
మట్టోట్లు మాత్రం మామూలుగా లేదన్న.
అంతేనా?
ఈ ఏరియా లెవెల్లో చూడాలనుకుంటున్నా ఇంకా సినిమా వస్తుంది. సినిమా అయితే హైలైట్ ఉంది.
ఈ దెబ్బతోని ఇండస్ట్రీకి పెద్ద హిట్ పడ్డది.
పెద్ద హిట్ పడుతుంది అన్న, సూపర్ హిట్ పడుతుంది.
మన prabhas అన్నకి ఇంకా చాలా పెద్ద పెద్ద నేమ్ వస్తుంది.
పెద్దది వస్తుంది అన్న.
హాలీవుడ్ రేంజ్ లో ఉందంట సినిమా.
ఆ రేంజ్ లో ఉందన్న.
మన ఆర్జీవి గారి క్యారెక్టర్ ఉందా ఇందులో?
ఆ లేదన్న, ఆ లేదన్న, ఆ లేదన్న.
సినిమా బాగుందా భయ్యా?
ర్యాంప్ ఉంది.
సినిమా బాగుందన్న?
పర్లేదు పర్లేదు. Super excellent.
భయ్యా సినిమా ఎట్లుంది?
బ్లాక్ బస్టర్.
సినిమా ఎట్లుంది?
బాగుంది.
సినిమా బాగుందా?
బాగుంది బాగుంది.
బాగుందా సినిమా? సినిమా బాగుందన్న?
సూపర్ సూపర్ అన్న.
అన్న సినిమా ఎట్లుందన్న? బాగుందా? సినిమా ఎట్లుంది భయ్యా?
Block buster bro.
Cinema ఎట్లుంది
సూపర్ హిట్.
ఎలా ఉందన్న సినిమా?
నెంబర్ వన్ ఉంది.
నెంబర్ వన్ ఉంది.
రికార్డులు బద్దలు అయిపోతాయి సార్.
రికార్డులు బద్దలైపోతాయి. మన bahubali బ్రేక్ చేస్తుంది.
bahubali వచ్చే సినిమాలు అన్ని కింద దుబ్బుకోవాల్సిందే. వచ్చే సినిమాలు అన్ని కింద దుబ్బుకోవాల్సిందే.
అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
హైలైట్ హైలైట్
సినిమా మాత్రం చాలా బాగుంది అంటున్నారు అందరూ.
హైలైట్ ఉంది, మస్తు ఉంది.
ఇది చాలా మంది పెట్టినారు, రివ్యూస్ పెట్టినారు, ఎలా ఆ సినిమా బాగాలేదు, ఈ దెబ్బతో పోయినది.
లేదు లేదు లేదు, ఓ వాళ్ళ అంత ఏం లేదు. వాళ్ళ హీరోలు చచ్చిపోతారని వాళ్ళ బాధ. మా రెబల్ స్టార్ అంటేనే ఇండియాలో మగోడు, దెబ్బ దుమ్ములేసినా ఈ మగోడే కాబట్టి గుద్దితే కింది మీద నుంచి లేచిపోతుంది అది. దాని విషయంలో రికార్డ్ అవును, బద్దలు పగిలిపో.
రికార్డ్స్ అన్ని బ్రేక్ చేస్తాయి ఈ సినిమా.
వాళ్ళకేముందంటే వాళ్ళ హీరోలు అంత సినిమాలు తీయలేక చేతగాక వాళ్ళ బాధ. మనదేముందంటే డిఫరెంట్ లెవెల్ కాబట్టి లేచిపోతుంది అది రికార్డ్.
చేంజింగ్ క్యారెక్టర్ తీసుకుంటున్నాడు, మంచి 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 క్యారెక్టర్లు ఎంచుకుంటున్నాడు.
అవును అవును,
ఈ దెబ్బతోనే హాలీవుడ్ స్థాయికి వెళ్ళిపోయిండా prabhas?
హాలీవుడ్ అయితే హాలీవుడ్ కాదు, మొత్తం ఈ ఇంటర్నేషనల్ మొత్తం లెవెల్ లేచిపోవాల్సింది, మొత్తం అంతా బాక్స్ ఆఫీస్ బద్దలు అయిపోవాల్సింది సార్.
ఇంటర్నేషనల్ స్టార్కి వెళ్ళిపోయిండు. చాలా మంది హీరోలు ఉన్నారు మన దాంట్లో ఈ సినిమా.
లేదు లేదు, అలా ఉబ్బర్ వల్ల చేత కాదు, మా prabhas ఒక్కనికి అయితే రికార్డులు బ్రేక్ అయిపోయింది.
ఆ సినిమాలో చాలా మంది హీరోలు ఉన్నారంట.
ఆ ఊరు విజయ్ దేవరకొండ మాత్రం లాస్ట్కి వచ్చే పది నిమిషాలు కానీ గుత్త పగిలిపోతుంది. ఏడుక చంపుడే మొదల, రేపుడే మొదల, లేచుడే మొదలు.
లాస్ట్కు
నేను చెప్తున్నా
లాస్ట్కు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎవరు సీట్లో కూర్చోకుండా నిలబడి చూస్తున్నారంట అంత.
ఇరవై నిమిషాలు చూస్తే అంత టాలెంట్ ఉంది, మస్తు చూడడానికి బ్రేకే అంత బాగుంది.
మొత్తానికి సినిమా ఒక రేంజ్ లో ఉంది.
రేంజ్ అంటే ఇంకా రికార్డులే అన్న ఈసారి మొత్తం మన రెబల్ స్టార్ అంటేనే ప్రపంచం.
ప్రపంచం.
ఇది రెండోసారి నేను పోవడం, ఇప్పటికి ఇప్పటికే రెండోసారి మన పోవడం.
దుల్కర్ సల్మాన్
ఆయన ముందు చాలా మంది కొత్త కొత్త హీరోలు, కానీ సినిమాలో హైలైట్ అంటే అమితాబ్ బచ్చన్ హైలైట్ స్టోరీ మస్తు.
సినిమా మొత్తం ఉంటాడా అమితాబ్ బచ్చన్? స్టార్టింగ్ కానీ ఎండింగ్ వరకు ఉంటాడా?
ఇంటర్వెల్ నుంచి వస్తాడు కానీ అదిరిపోతుంది సినిమా చూడండి మొత్తం.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ కొంచెం అటు ఇటు చేసినా కానీ సెకండ్ హాఫ్ లేపంటే సినిమా bahubali రికార్డులు అన్ని బద్దలే ఏడికాడికి.
మామూలుగా లేదు. భయ సినిమా ఎట్టుంది? భయ సినిమా భయ సినిమా ఎట్టుంది? సినిమా ఎట్టుందన్నా?
కర్ణుడి క్యారెక్టర్ సూపర్
బాగుందా సినిమా? ఎట్లుందన్నా? సినిమా బాగుందా? సినిమా బాగుందన్నా? బాగుందన్న సినిమా?
బాగుంది.
సినిమా బాగుందా?
Climax others super super
బాగుందన్న సినిమా? బాగుందన్న సినిమా? భయ సినిమా ఎట్లుంది? సినిమా బాగుందన్నా? సూపర్ సూపర్ ఉందా? సినిమా ఎట్లుంది? భయ సినిమా ఎట్లుంది? భయ ఎట్టుందన్న సినిమా?
సూపర్ ఉంది, సూపర్.
సినిమా ఎట్లుందన్న?
బాగుంది.
సినిమా ఎట్లుందన్న?
సినిమా వచ్చా సూపర్ ఉంది, నాకు మామూలు నచ్చలేదు.
bahubali ని రికార్డ్ బ్రేక్ చేస్తుందా?
బరాబర్ బ్రేక్ చేస్తుంది.
prabhas యాక్టింగ్ ఎట్టుందన్న?
సూపర్ ఉంది అన్న, పేరు పెట్టనీకి లేదు, నాకు మళ్ళీ రావాలని సినిమా.
హాలీవుడ్ రేంజ్ ఉందా? హాలీవుడ్ రేంజ్ ఉందా?
హాలీవుడ్ బరాబర్ వస్తుంది,
తెలుగు మన తెలుగు ఇండస్ట్రీకి హాలీవుడ్ డైరెక్టర్ వచ్చినట్టునా?
వస్తుంది అన్న, బరాబర్ వస్తుంది. సినిమా అయితే సూపర్ ఉంది, నాకు నచ్చింది.
మన bahubali ని సినిమాని రికార్డ్ బ్రేక్ చేస్తుంది కంపల్సరీ.
చేస్తుంది, నాకు తెలిసి బరాబర్ చేస్తుంది. prabhas సూపర్ ఉంది, క్లైమాక్స్ సూపర్ ఉంది అన్న.
prabhas యాక్టింగ్ సూపరా? ఓకే.